మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి? మిమ్మల్ని ఎవరు welcome చేశారు రావడానికి బీజేపీ పార్టీలోకి?
చాలామంది, వేలాది మంది, లక్షలాది మంది వస్తున్నారు. దాంట్లో నేను ఒక్కడిని. ప్రజల పట్ల అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంకా పేదవాడు గుడిసెలలో ఎందుకు ఉండాలి, ఉన్నవాడికి మేడలు ఉన్నవాడికి పెన్షన్లు ఎందుకు రావాలి, లేని వాడికి పెన్షన్లు ఎందుకు లేవు, మేడల మీద మేడలు ముప్పై ముప్పై అంతస్తుల మేడలు కట్టుకుంటున్న దొరలు ఒకవైపు, ఉన్నత వర్గాలు ఒకవైపు, పేదవాడు ఇంకా గూడు గురించి ఎడవటం ఎందుకు, ఇట్లాంటి ఒక వ్యత్యాసాలు ఇంత ఆధునిక యుగంలో ఇది కరెక్ట్ కాదు. అటువంటి సమయంలో కొన్ని వేరే కారణాలు ఏమైనా ఉండొచ్చు. అన్నీ కలిపి ఒక మూకుమ్మడిగా ఒక ఆలోచనలు తొలచివేస్తున్న సమయంలో రాజకీయాలకు వచ్చాను.
ఆర్మూరు ప్రజలు జీవన్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు వరకు మంచి ఫ్రెండ్స్ అని అంటారు. దీనిపై మీరేమంటారు?
తప్పేముంది? మన కేటీఆర్ కూడా అన్నాడు అసెంబ్లీలో, రేవంత్ నా మిత్రుడని. మా స్నేహితుడే, శత్రువు ఏమంటలేనే.
మరి అతను అరే తోరే అని చాలా మాట్లాడినారు కదా మీరు.
అతను కొన్ని చేసిన పనుల వల్ల అతను రాజకీయాన్ని రాజకీయంగా చూడకుండా వ్యక్తిగతంగా ఒక సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేయటము, అపనిందలు మోపటము, అట్లాంటి ఒక నీచమైన పనులకు వెళ్ళడం వల్ల ఇంకా గీతాసారం ప్రకారం ప్రవర్తించాను. ఎవడు నీ పట్ల ఎలా ప్రవర్తించాడో వాడి పట్ల అలానే ప్రవర్తించు అనేది ఆ సారాంశం.
మీకు ఆపోజిట్లో బలమైన వ్యక్తి జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆల్రెడీ ఇంతకుముందు చేసి ఉన్నారు. అతని మీద ఉన్న వ్యతిరేకతని మీరు బలంగా చేసుకొని గెలిచారంటే ఏమంటారు?
మరి revanth reddy దేనివల్ల గెలిచాడు? revanth reddy ప్రభుత్వం దేనివల్ల వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం దేనివల్ల వచ్చింది? అంతే. వ్యతిరేకత ఒకటి వైపు, ఆ వ్యతిరేకతని మలుచుకోవడంలో ఒకవైపు, ప్రజలని ఒక రకమైన అంటే నా వ్యక్తిగతంగా ఏంటంటే అక్కడ వ్యక్తిగతం కావచ్చు, అతను చేసిన అరాచకాలు కావచ్చు, రకరకాల వ్యవస్థల వల్ల దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాను. ప్రజలు చాలామంది తీసుకెళ్ళగలుగుతారు, కానీ ప్రజలు నా గొంతును నమ్మారు.
అతని మీద వ్యతిరేకతనే మీకు బలమైంది అనుకోవచ్చా?
దాంట్లో మనం తప్పట్టలేము. అది కూడా ఒక ప్రధాన కారణం. ఈరోజు నా విజయానికి ప్రధాన కారణం భారతీయ జనతా పార్టీ సైనికులు రాత్రింబవళ్ళు నిరంతరం ఈ దేశం ఉండాలా, ఈ ధర్మం ఉండాలా, దాంతోపాటు న్యాయం ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఉండాలని గిరిగీసి కొట్లాడిన బిడ్డలు ఒకవైపు, గిరిజన బిడ్డలు ఒకవైపు, దుర్మార్గులు ఒకవైపు, అన్నింటినీ ఛేదించుకొని అభిమన్యుల్లాగా తెలంగాణ అసెంబ్లీలో అడుగుపెట్టారు.
ధర్మపురి అరవింద్ గారితో మీ అనుబంధం ఎలా ఉండేది?
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అలా ఉంది. మా శ్రేయ మా కుటుంబ సన్నిహితుడు, ఫ్యామిలీ ఫ్రెండు, శ్రేయాభిలాషి, స్నేహితుడు, రాజకీయాల్లో ఆయన గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు అంతకుముందు, ఇప్పుడు నేను శాసనసభ్యుని. ఇవన్నీ ఒక పక్కన పెడితే వ్యక్తిగత సంబంధాలు అవి ఎప్పటికీ ఉండేవి. రాజకీయ సంబంధాలు ఈరోజు ఉంటే రేపు పోతాయి.
మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు, ఎలా అనిపిస్తుంది?
ఇబ్బందికరంగా ఉంది.
ఎందుకని?
అంటే రాజకీయ వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ కులపిచ్చితోని, లేదా అవినీతి, బ్యూరోక్రసీ మొత్తం ఇటు చెదలు పట్టినట్లు పట్టింది. దీనికి ఏం చేయాలన్నా చేయనియరు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సుమారు ఒక ఉదాహరణ చెప్తున్నాను, ఇది తెలంగాణ ప్రజలు మొత్తం వినాలి, ముప్పై మూడు జిల్లాల ప్రజలు వినాలి. దుర్మార్గులు రాజ్యం వెళితే రాష్ట్రం ఏ రకంగా వెనుకబడుతుంది అనేది. రాష్ట్ర బడ్జెట్ నెల ఆదాయం, మాకు నెలకు ఆదాయం వస్తుంది పద్దెనిమిది వేల కోట్లు, ఆరు వేల కోట్లు సాలరీస్కి పోతుంది, ఆరు వేల కోట్లు అప్పులకు పోతుంది, మూడు వేల కోట్లు వెల్ వెల్ఫేర్ స్కీమ్స్కి పోతాయి, మూడు వేల కోట్లు ముప్పై మూడు జిల్లాలకు వంచాల్సిన ఈ దుర్మార్గులు ఈ ప్రభుత్వం నల్గొండకు వెయ్యి కోట్లు, ఖమ్మంకు వెయ్యి కోట్లు, మహబూబ్ నగర్కు వెయ్యి కోట్లు. ఈరోజు ముప్పై ఇంతకు ముందేమో ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఈ సీనియర్ మంత్రులు కావచ్చు, ఈ ఉత్తర తెలంగాణ పట్ల పగబట్టిన దక్షిణ తెలంగాణ సీనియర్ మంత్రులు కావచ్చు, అప్పుడేమో సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ అన్నారు. ఇదే దుర్మార్గులు మళ్ళీ ఆ మూడు జిల్లాలు అంటున్నారు.
అంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ నియోజకవర్గాలను వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటున్నారు అనుకోవచ్చా? వాళ్ళ వరకే
తప్పదు తప్పది అట్లా అనుకుంటే ఆ మూడు జిల్లాల ట్యాక్స్లు ఎంత అయితే వాళ్ళు లెక్కేసుకుని తీసుకెళ్ళండి. మూడు జిల్లాల మీద ఎంత అప్పు తీసుకొస్తారో అదే తీసుకెళ్ళండి. మా ముప్పై జిల్లాల మీద అప్పు ఎందుకు చేస్తున్నారు? మా ముప్పై జిల్లాల ఆదాయం మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు? దానికి ఒక ఉదాహరణ చెప్తాను. సుమారు ఇవి తెలంగాణ ప్రజానీకం మరియు కాంగ్రెస్లో ఉన్న అందరు ఉత్తర తెలంగాణ వాళ్ళు వినాలి. Congress, specially for Congress. Telangana మొదటి అసెంబ్లీ సమావేశాలలో కొడంగల్కు ఒక model school, integrated model school అని శాంక్షన్ చేశారు. అప్పుడే డిసెంబర్ మంత్లో నేను అడిగాను, దక్షిణ తెలంగాణకు ముఖ్యమంత్రి గారు మీరెట్లా తీసుకెళ్తున్నారు, ఒక మోడల్ పైలట్ ప్రాజెక్టు ఉత్తర తెలంగాణ ఆర్మూర్ గుడి ఇవ్వండి. సరే అన్నారు. నిండు అసెంబ్లీలో స్పీకర్ స్పీకర్ సాక్షిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావాలంటే ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు ప్రజలు. తర్వాత ఆ రెండో పైలట్ ప్రాజెక్ట్ ఇరవై రెండు లెటర్లు ఇచ్చాను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వంకు, చీఫ్ సెక్రటరీకి. ఒక శాసనసభ్యుడిగా నా ప్రజల పట్ల కనీసం ఏదో ఒకటి చేయాలి. తర్వాత దక్షిణ తెలంగాణకు చెందిన దళిత బిడ్డ కోటల ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క ప్రజాభవన్లో రాజ దర్బార్లు దొర దొరలున్న బిల్డింగులు ఉండేది. భట్టి విక్రమార్క గారు ఇంకొకటి తీసుకెళ్ళిపోయారు మధిరకు. ఒక రెడ్డి దొరనేమో కొడంగల్ తీసుకెళ్ళాడు, ఒక దళిత దొరనేమో మధిరకు తీసుకెళ్ళాడు. తర్వాత మళ్ళీ కొట్లాడాను, ఉప ముఖ్యమంత్రి గారితో కొట్లాడాను, ముఖ్యమంత్రి గారితో. ఇది న్యాయం కాదు, మీరు పక్షపాతం చూపిస్తున్నారు, మళ్ళీ రాష్ట్రాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారు, మీరు మీరు ఇట్లాంటి చేసే చేసే ఆంధ్రప్రదేశ్ని విడగొట్టారు మీ దుర్మార్గమైన రాజకీయాల వల్ల. ప్రజల మధ్యన మనస్పార్థలు రేపి పన్నెండు వందల మంది బిడ్డలను చంపి రాష్ట్రాన్ని విడగొట్టారు. మళ్ళీ మా బిడ్డలు ఎంతమందిని చంపాలనుకుంటున్నారు అడిగాను. అయినా చలనం రాలేదు. మళ్ళీ ఇరవై స్కూల్స్ అలాట్ చేశారు. ఆ ఇరవై స్కూల్లో కూడా ఆర్మూర్ లేదు. మొదటి నుంచి పోరాడినవాడిని నేను, పోరాడి కన్నది నేనైతే ఎత్తుకొని ముద్దాడుతున్నది వాళ్ళు.
మీకే లేదు.
నల్గొండకు నాలుగు, ఖమ్మంకు నాలుగు, మహబూబ్నగర్కు నాలుగు.
నేను మళ్ళీ అడిగాను, ఇదేమి న్యాయం, ఇది ఆటవిక న్యాయం. గౌరవనీయ పిసిసి అధ్యక్షులు మా నిజామాబాద్ జిల్లా బిడ్డ, మా సీనియర్ ముద్దు బిడ్డ కాబోయే మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, ఇదేం అన్యాయం అన్న, పెద్దలు ఎన్నేళ్ళ రాజకీయాలు ఉన్నారు, దోచుకొని పోతుంటే దొంగల్లాగా దోసుకపోతున్నారు దక్షిణ తెలంగాణ మంత్రులు, ఏం చేస్తున్నారన్న, నిజామాబాద్కు ఒక్కటి లేదు, ఆదిలాబాద్కు ఒక్కటి లేదు, మీరు అంటే వాళ్ళు ఏదో పాపం మొత్తానికి ప్రయత్నం చేసినా మళ్ళీ చివరి నిమిషంలో క్యాన్సిల్ చేశారు. అడిగాను ఉప ముఖ్యమంత్రి గారిని, ఇదేం అన్యాయం అన్నా, రాజకీయాలలో అనుభవజ్ఞులు అధికార అందాలాలు ఎక్కుతున్నారు, దళితులు మధిరలున్న దళితులే, ఆర్మూర్లున్న దళితులే, అవి ఉన్నదే ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకు, మధిరలు ఉన్న వాళ్ళు ఏమి దళితులు గారు అని ఏదో ఒక రకమైన రాజకీయ నాయకుడు సమాధానం ఇచ్చాడు. అంటే ఆయన ఒక ప్రభుత్వంలో ఉన్న నాయకులాగా ప్రవర్తిస్తలేరు వీళ్ళు, పార్టీ పరిపాలన చేస్తున్నది ప్రజాస్వామ్యానికి ముప్పు అని నేను అంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ, రైతులకు రుణమాఫీ అయ్యిందని కాంగ్రెస్ పార్టీ అంటుంది, మీరేమంటారు దీనిపై?
అంటే అప్పుడు అక్టోబర్లో రాహుల్ గాంధీ పత్రిక యాడ్ చూడండి, రాహుల్ గాంధీ గారిది పత్రిక చూసి చెప్పండి. సుమారు ఆ రోజు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తెలంగాణలో ఉన్న రైతులందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు. దాంట్లో ఎటువంటి షరతులు పెట్టారా? పెట్టారా? మీరు చెప్పండి కదా విలేకరు కాబట్టి చెప్పండి, మీరు ఒక యాంకర్గా పెట్టినప్పుడు ఎందుకు పెడుతున్నారు ఇప్పుడు? తప్పు కదా, ప్రజల్ని మోసం చేసిన కదా, నమ్మించి గొంతులు నొక్కడం కదా, గొంతు కోయటం కదా. మీరు ఒకవేళ మీరు రుణమాఫీ చేయాలనుకుంటే ఆ రోజు చెప్పాల్సింది, ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతాయి, అప్పుడు ఇష్టమైతే ఒకటేసేవాళ్ళు, లేకపోతే లేదు. మీరు ఒక మోసపూరితమైన వాగ్దానాలు చేసి రైతులందరికీ రుణమాఫీ అని చెప్పి డెబ్బై లక్షల మంది రైతులకు రుణమాఫీ అని చెప్పి ఇరవై ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేస్తే ఎట్లా? అది మోసం అంటున్నాం. ఇంకా మోసాన్ని మోసమే అంటాము. ప్రతిపక్షంగా మా పాత్ర ఏంటండి? ప్రజల తరపున నిలబడటము, ప్రజా సమస్యల మీద గొంతు వేయడం తప్ప వ్యక్తిగతంగా ఏముండదండి. ఇదంతా సిద్ధాంతాల మీద నడుస్తుంది తప్ప కాంగ్రెస్ అనేది అది ఒక మోసపూరిత పార్టీ, మోసపూరిత వైరస్, అది దేశానికే వైరస్ అది కాంగ్రెస్.